ఈ మాటను నిఖిత వివరించవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
ముందుగా దేవాదేవునికి వందనాలు, సంఘానికి వందనాలు, పాస్టర్ గారికి పాస్టర్ గారికి వందనాలు. నేను చెప్పబోయే మాట యేసుక్రీస్తు సిలువలో పలికిన నాలుగో మాట. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఆరో వచనం. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్య విడిచితివి అని అర్థము. ఈ మాట మనం చూసినట్లయితే యేసుక్రీస్తు తన తండ్రితో అంటాడనమాట. దేవుణ్ణి ఎంతో దూషిస్తారు, ఎంతో నిందిస్తారు, కొడాలతో కొడతారు, రాళ్లతో కొడతారు, అయినా కూడా దేవుడు ఎవరిని ఏం దూషించట్లేదు, ఏమీ అనట్లేదు. కానీ తన తండ్రితో ఏమన్నాడు? నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి. ఈ మాట ఎందుకు అన్నాడంటే దేవుడు తండ్రి కుమారుని యొక్క ఎడబాటుని ఈ ఈ యొక్క మాట మనం గుర్తు చేస్తుంది. తండ్రి విడిచి కుమారుని విడిచిపెట్టినప్పుడు ఆ యొక్క బాధ ఎలా ఉంటుంది అనేది ఈ మాట మనకు తెలియజేస్తుంది. మనలో అందరూ ఉన్న మనం చూసినట్లయితే తల్లిదండ్రులు పిల్లలని విడిచిపెట్టినప్పుడు వాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు ఎంతగా బాధపడతారు అనేది మనం ఎవరు విడిచిపెట్టినా ఎవరు విడిచిపెట్టినా అంత బాధగా ఉండదు. కానీ తల్లిదండ్రులు పిల్లల్ని విడిచిపెట్టినప్పుడు ఆ బాధ అనేది మనకు అర్థమవుతుంది. తన్ యేసుక్రీస్తు సిలువ వేయక మునుపు ఒక మాట అంటాడు, నా తండ్రికి నేను ఇష్టానుసారంగా జీవి ఉన్నందున నా తండ్రి నన్ను ఎన్నడూను చెయ్యి విడవలేదు అని. ఎప్పుడు కూడా తల్లిదండ్రులకు ఇష్టానుసారంగా వాళ్ళకి నచ్చినట్లు మనం ఉన్నట్లయితే మనం వారు ఎన్నడూ మనల్ని విడిచిపెట్టరు, మనల్ని ఎప్పుడూ బాధ పెట్టరు. ఎప్పుడు ఎప్పుడు కూడా తల్లిదండ్రుల్ని మనం ఎంతగానో బాధ పెడుతున్నా కూడా వారు మన మీద ఎప్పుడూ ప్రేమ చూపిస్తూనే ఉంటారు. తండ్రి యొక్క ప్రేమని మనం ఎప్పుడు గుర్తు చేసుకుంటూనే ఉండాలి. తండ్రి మనం ఈ లోకంలో ఎవ్వరు ఎంత మనల్ని ఎంతమంది విడిచిపెట్టినా ఆ బాధ వేరు, తండ్రి దూరం పెడితే ఆ బా వచ్చే బాధ అనేది వేరు. ఏ దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే దేవాతి దేవునికి తండ్రికి మనం ఎప్పుడు ఇష్టానుసారంగానే జీవించాలి. ఈ లోకానుసారంగా మనం ఎంత ఎంత ఆడంబరంగా జీవించినా, మనం ఎంత బలశూరులమైనా, ఎంత ఎంత ఆస్తిపరులైనా, మనకి ఎంత అంతస్తులున్నా కూడా దేవుడు మన పక్కన లేపో లేకుంటే, దేవుడు మన జీవితంలో ఆయన మన పక్షాన లేకుంటే మనం మనం ఒట్టివారమే. మనము ఈ జీవితం అనేది ఇచ్చిందే మనకి ఆ దేవుడు. మనం ఎప్పుడు దేవునికి కృతజ్ఞత కలిగే ఉండాలి. ఆయన ఎడబాటు ఒకసారి వచ్చింది అంటే మాత్రం మనం అది మనం తట్టుకోలేము. ఎంతమంది దూరంగా ఉన్నా కూడా మనం దేవాది దేవుడు మన పక్షాన ఉంటే మాత్రం మనం ఎంతగానో ధైర్యంగా ఉంటాము, జీవించగలుగుతాము, మనకు అందరూ తోడుగా ఉంటారు. కానీ దేవుడు నిన్ను విడిచిపెడితే నువ్వు ఎంత ఆరోగ్యవంతురాలివైనా, నువ్వు ఎంత ధనికురాలివైనా, ఎంత ఆడంబరంగా జీవించినా, నువ్వు ఎంత బలశాలివైనా కూడా నీ పక్కన దేవుడు లేకపోతే నువ్వు ఏమి లేవు, నువ్వు ఖాళీ అన్నట్లే లెక్క.
ఉదాహరణకి బైబిల్లో సంసోను గురించి చూసినట్లయితే సంసోను చాలా పెద్ద బలక్రాలి, బలశాలి, బా యుద్ధాలు చేసి ఎప్పుడు కూడా ఓటమిని పొందలేదు, ఎప్పుడు గెలుపుని పొందుతూనే ఉన్నాడు. కానీ ఒక వేశ్య దగ్గరికి వెళ్తాడు సంసోను. సంసోను ఆ వేశ్య దగ్గరికి వెళ్ళినప్పుడు పాపం తీసుకొచ్చుకుంటాడు. పాపము ఎప్పుడైతే మన దగ్గరికి వస్తుందో తండ్రి మనల్ని ఖచ్చితంగా విడిచిపెడతాడు. ఆ పాపం అనేది దేవుడు మనం చేసిన పాపాలు, మనం చేసిన నేరాలు ఆ యేసుక్రీస్తు మీద పడడం వల్ల సిలువలో దేవుడు ఆ తండ్రి తన యొక్క కుమారుని చేయి విడిచిపెట్టాల్సి వచ్చింది. పాపము మన దగ్గర లేనంత వరకు దేవుడు ఎప్పుడు మన పక్షానే ఉంటాడు. పాపం నీలోకి చేరిందా దేవుడు నీ పక్షాన ఉండడు, నీకు దూరంగా ఉంటాడు. నువ్వు ఎంత చేసినా కూడా నువ్వు కాబట్టి తండ్రి ఎడబాటుని మీరు గుర్తు చేసుకోండి. తండ్రి ఒక్కసారి దూరం పెట్టినా, తండ్రి ఎడబాటు ఒకసారి మన దగ్గరికి మన దరి చేరినా కూడా మనము తట్టుకోలేము. కాబట్టి ఆయనకి ఇష్టానుసారంగా జీవించాలి, ఆయన చెప్పినట్లు జీవించాలి, వాక్యానుసారంగా నడవాలి. ఎప్పుడు కూడా ఆయనకి ఆయనకి విరోధంగా జీవించాలి అని, నేను దేవునికి విరోధంగా జీవించాలి, దేవునికి వ్యతిరేకంగా ఉండాలి అని నువ్వు పోరాడితే అది అది వ్యర్థమే. అది ఎప్పటికైనా కూడా నీ నాశనానికే నీకు గురవుతుంది. నీ నాశనాన్ని నువ్వే చేతులారా తీసుకొచ్చుకుంటావు. కాబట్టి ప్రతి ఒక్కరూ తండ్రి యొక్క ఎడబాటుని దగ్గర కావాలి అనుకోకుండా తండ్రికి దగ్గరగా ఉండాలి, తండ్రికి జీవించ తండ్రి దగ్గర తండ్రి ప్రేమను పొందుకోవాలనుకొని జీవించాలి. ఈ యొక్క మాట, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి. దేవుడు ఎవరిని సిలువలో సిలువ వేస్తున్న ఆ సమయంలో ఎవరిని కూడా వాళ్ళు నన్ను అలా దూషిస్తున్నారు, వాళ్ళని ఉమ్మి వేస్తున్నారు, వాళ్ళని ఇలా నిందిస్తున్నారు, మాటలు అంటున్నారని ఎవరిని దేవుడు అనలేదు. కానీ తన తండ్రికే మొరపెట్టుకున్నాడు, నన్ను ఎందుకయ్యా చేయి విడిచావని. అక్కడ ఉన్న అందరినీ అడగచ్చు కదా దేవుడు, ఎందుకు ఎందుకు ఇట్లా చేస్తున్నారు నన్ను అని. కానీ ఆయన అడగలేదు. వారెవరిది దేవునికి అవసరం లేదు. తన తండ్రి తన తండ్రి చేయి విడిచిపెట్టాడు కాబట్టే ఆ వేదనతో ఆ ఎడబాటు తట్టుకోలేక దేవుడు తన తండ్రికి మొరపెడుతున్నాడు. కాబట్టి తండ్రి ఎడబాటుని ఎవరు కోరుకోవద్దు. తండ్రిని దే దగ్గరగా ఉండండి, ఆ యొక్క ప్రేమని మీరు పొందుకోండి. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలు.